సీమానం నయతి ప్రజాపతిర్మహతే సౌభగాయ తేనాహమస్సై సీమానం నయామి ప్రజామస్సై జరదష్టిం కృణోమి. పరమేశ్వరుడు పృథివిని ధన సంపదలకు గనిగా ఉత్పన్నము చేసి ఉన్నాడు. చూడండి, ఈ భూమి అనేది ధన సంపదలకు ఒక గని. గని మనం తెలుసు కదా, గనిలో తవ్వుతుంటే అన్నీ వస్తాయి కదా, బంగారం కానీ ఇవన్నీ గనులే కదా అన్నీ. అట్లా ఈ భూమి అనేది ఒక గని. ఏదానికి? సిరి సంపదలకు, ధన సంపదలకు. దాని నుండి మానవునికి సమస్తం లభించును. అట్లే పత్నియు జీవిత ధనరూప సంతానమునకు ఆశ్రయము. ఆమె నుండి కలుగు సమాజ ధనరూప సంతానమును చిరంజీవి అగునట్లు పతి ప్రయత్నించవలెను. చూడండి, ఇక్కడ భూమితో పోల్చాడనమాట స్త్రీని. స్త్రీ కూడా ఇంట్లో ఉంటే ధనమే అందరికీ. అందరు గుర్తుపెట్టుకోండి, అటువంటి స్త్రీని హింసించకూడదు, వాళ్ళను కష్టపెట్టకూడదు, బాధ పెట్టకూడదు నోటితో కూడా. అటువంటి చేస్తే ఆ ఇంట్లో దరిద్రం ఉంటుంది, ధనం ఉండదు. చాలా మంది ఇంటికి తాగి వచ్చి భార్యలు భర్తలను, భర్త వచ్చేసి భార్యను హింసిస్తూ కొడుతూ ఉంటారు తాగి వచ్చి. అట్లా చేస్తే ఆ ఇంట్లో ధనం ఉండదు, దరిద్రం ఉంటుంది ఆ ఇంట్లో, గుర్తుపెట్టుకోవాలి. మాటలతో కూడా హింసించకూడదు, అది పరమాత్ముడు చెప్తున్నాడు అనమాట. ఓం రాకామహగం సుభాగం సుష్టుతి హృణే శృణోతునః సుభగా బోధదత్మనా దివ్యత్వపః సూచ్యాచిద్యమానయా దదాతు వీరం శతధాయు ముఖ్యం. ఓం యాస్తే రాకే సుమతయः స్వేషసో యాభిర్దదాశితాసుసే వసూని తాభిర్నో అద్య సుమనా ఉపాగహి సహస్రపోషకం సుభగేరరాణా. ఓం కిం పశ్యసి ప్రజాం పశూన్ సౌభాగ్యం మహ్యం దీర్ఘాయుష్యం పత్యుః. చూడండి, ఇక్కడ తర్వాత ఈ పులగంలో ఉంచిన గిన్నెలో ఉంచినటువంటి నెయ్యి పోసి అగ్ని ఆ గిన్నెను పత్ని చేతికిచ్చి ఆమెను తన ముఖము ప్రతిబింబము అందు చూడు మని ఈ క్రింది మాటలతో అనును. భర్త తీసుకో నీ ప్రతిబింబం దాంట్లో ఆ నీళ్లు మాత్రం ఉండాలి, దాంట్లో నీ ముఖం కనపడేటట్టుగా చూస్తాను. కొంచెం అట్లా ఇదే ముందు
నీ ముఖం నీ కంట్రోల్.
కిం పశ్యసే, ఏమి చూచుతున్నావు? భార్య గిన్నెలో తన ముఖ ప్రతిబింబమును చూచుచూ చెప్పు. ప్రజాం పశూన్ సౌభాగ్యం మహ్యం దీర్ఘాయుష్వం పత్యుః. నా కొరకు సంతానమును పశువులను సౌభాగ్యమును భర్త కొరకు దీర్ఘాయుష్యమును చూచుచున్నాను.
అంటే ఇక్కడ భార్య భర్త యొక్క దీర్ఘాయుష్ను కొరకు ప్రయత్నం చేస్తున్నారని పరమాత్ముడు చెప్తున్నాడు. ఆ భర్త దీర్ఘాయుష్మంతుడు ఎలా అవుతాడు? మీరు మంచి ఆహార పదార్థాలు వండి వాళ్ళకి ఇస్తే వాళ్ళకు అనారోగ్యం రాకుండా వాళ్ళు ఆయుష్మంతులు అవుతారు. అటువంటి ప్రయత్నం మీరు చేయాలి. అన్ని విధాలుగా సెక్యూర్ తీసుకోవాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళు ఇంటికి బయట నుంచి వచ్చింటారు, వస్తానే మీరు మనశ్శాంతి లేకుండా చేసినారనుకో మళ్ళీ బయటికి పరిగెత్తారు. కాబట్టి వాళ్ళు అక్కడ టెన్షన్లతో వచ్చింటారు. వచ్చినప్పుడు కొద్దిగా ఓపిక చేసుకొని ఆ ముఖం ఎట్లా ఉంది వాళ్ళది గమనించాలి. ప్రశాంతంగా ఉన్నారా, కోపంగా ఉన్నారా, ఏ విధంగా అవి గమనించి మీరు ఏదన్నా నిదానంగా మాట్లాడి అట్లా ఉంటే వాళ్ళ ఆయుష్ పెరుగుతుంది. వాళ్ళకు ఇంట్లో కూడా మళ్ళీ వచ్చినాంచి టెన్షన్లు పెడితే పైన పటతలు వస్తుంది తొందరగా. అంటే వెంట్రుకలు టెన్షన్ వల్ల ఊడిపోతాయి, తొందరగా ఊడిపోయి పట్టతలు వస్తాయి, అంటే ఆయుష్ తగ్గుతుంది అన్నమాట. అది జరిగే
మాకు తెలియనప్పుడే.
ఇది శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు. మా టెన్షన్ వల్ల పట్టతలు వస్తాయి, అందరు గుర్తుపెట్టుకోండి.
మా వానికి వచ్చినాయని.
అందరికీ వస్తాయి జనరల్గా.
అందరం నమ్మలేము, అందరం నమ్మలేము.
మా వానికి వచ్చినాయని.
తర్వాత ఇప్పుడు బ్యాండ్ మాలలు లేవు, ఎవరన్నా సెల్ ఫోన్లోనే బ్యాండ్ మాలలు ఉంటే వాంచండి.
పెట్టాలన్నా?
సెల్ పెట్టండి అంతే. ఇప్పుడు మనకు టెక్నికల్గా వచ్చింది కదా. యాక్చువల్గా అయితే బ్యాండ్ మాలలు పెట్టుకొని ఆ భజనలు బ్యాండ్ వాంచాలన్నమాట. ఇప్పుడు అంతా సందడి చేయాలి. చాలా ఇది బెస్ట్ ప్రోగ్రామ్, మా అందరికి తెలియదు ఈ విషయం.
అంటే వీణ వీణ ఏదన్నా అంటే పెట్టమన్నారు
లేదు, బ్యాండ్ మేళమే వాంచాలి, ఇది రాశారు అదే విషయాన్ని.
పెడతామంటే
ఆ మైక్ పెట్టండి.
ఇది తక్కువ ఉంది సౌండ్. ఇది కాదే అది.
అట్లాంటి సంగీత ఎస్.
ఏం చెప్పు?
మైక్ పెట్టేసి
ఆన్లో ఉంది ఇది.
ఆన్లో ఉంది. సౌండ్ తక్కువ.
ఇప్పుడు గాయత్రి కొద్దిగా ఇది పెట్టండి, దాని పక్కన ఇది పెట్టండి, ఇది పెట్టండి, ఇది పెట్టండి, అది తీసుకున్నాను అక్కడ ఉంది సార్, దాని కింద అది సౌండ్ దగ్గర
అది అట్లే సార్ పెట్టేసి
డైరెక్ట్ కరెక్ట్ పెట్టేదాన్ని.
పెట్టండి.
దీన్ని కనెక్షన్ అయినా పెట్టచ్చు కదా.
సరిపోతుంది, సరిపోతుంది కదా. సరే మా గాయత్రి మంత్రం చెప్పండి అందరూ. ఓ.